హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి, ఇంక పొద్దున్నే లేచాను అనమాట. వాకిలి అది ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు అది వేసి, ఇదిగోండి మా అబ్బాయిని అయితే చదివిస్తున్నాను. వాళ్ళ లాస్ట్ రోజు ఎగ్జామ్ అనమాట. తర్వాత ఈ నెలాఖరులో ట్రైనింగ్కి వేరే ఊరు వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఏదో ఒకటి పడుతూనే ఉండిద్ది కదా ఫ్రెండ్స్ డస్ట్, ఇంక అందుకని చెప్పేసి ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట కౌంటర్ టాప్ అంతా. ఇంకా గ్యాస్ పొయ్యి కింద కూడా ఏమన్నా ఏదో ఒకటి పడుతూ ఉంటుంది కదా, మనం తాలింపు వేసేటప్పుడు తాలింపు గింజలు టప్ టప్ అని పేలి పడతా ఉంటాయి కదా, ఇంకా అవన్నీ నీట్గా అయితే తుడుచుకున్నాను అనమాట. తుడిచి అక్కడక్కడే సర్దుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక చిన్న డూప్ స్టిక్ అయితే వెలిగిస్తున్నాను అనమాట. మంచి సువాసన వస్తుంది కదా, మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అన్నమాట. ఈ చలికి అసలే మత్తు మత్తుగా ఉండిద్ది, లగవ బుద్ధి కాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ధూపం స్టిక్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. మంచి స్మెల్ వస్తుంది కదా కిచెన్లో, ఇంకా అందుకని చెప్పేసి ఫ్రెష్గా ఉండిద్ది అని పెట్టాను. ఇంకా మా వారు కూడా ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు వర్క్కి. ఒక్కొక్కసారి ఎందుకని కెమెరా ఇలా చూపిస్తుంది. ఇవన్నీ ఇంకా వాకిలి కడిగి ముగ్గు కూడా వేసాను, ఇంకా తడి కూడా ఆరలేదన్నమాట. ఈ చలికి ఆరదు కదా తొందరగా, నీళ్ళు పీల్చుకోదు. ఇక మా అబ్బాయికి అయితే స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా మా అత్తయ్య గారికి అయితే ఇంకా జావ కాస్తున్నాను అనమాట. మా అబ్బాయి 8ంటికి 7:30కే వెళ్ళిపోతున్నాడు. కాసేపు చదువుకొని తర్వాత ఎగ్జామ్ రాస్తారు కదా 10ంటికి, 9:30కో 10ంటికో ఎగ్జామ్ ఫ్రెండ్స్. ఇంకా అందుకని పెందలాడే వెళ్తున్నాడు. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టా చలికి. హీటర్ ఎక్కడ పెట్టామో కనపడలేదు ఫ్రెండ్స్ సామాన్ సర్దేటప్పుడు. ఇంకా గ్యాస్ మీద అయితే పెడుతున్నాను నీళ్ళు. ఇవ్వండి, ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. టిఫిను మొన్న దోశలకి పోసాను కదా, ఆ పిండి కొంచెం ఉంటే ఇంకా మా అబ్బాయికి 4 దోశలు వేసి ఇచ్చాను అనమాట. అది తినేసి వెళ్ళిపోయాడు. ఇదిగోండి కొంచెమే ఉంది పిండి, ఇంకా 4 అట్లు వచ్చినాయి అనమాట. ఇంకా తనకి వేసి ఇచ్చేసాను. మా అత్తయ్యకి అయితే ఇడ్లీ తెచ్చి ఇచ్చాను ఫ్రెండ్స్, తను ఇడ్లీ అయితే తినేసింది. ఇదిగోండి దోశలు ఇస్తున్నాను మా అబ్బాయికి, తినేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇక ట్రైనింగ్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, వేరే ఊర్లో పంపిస్తారంట ట్రైనింగ్, తిరుపతి సైడ్ ఏటో చెప్పారు. ఇంకొక 6 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. ఇదిగోండి మా అత్తయ్య గారి కోసం అయితే తోటకూర ఫ్రై చేశాను. మాకైతే టమాటా పప్పు అయితే చేశాను ఫ్రెండ్స్.
మాకైతే టమాటా పప్పు, మా అత్తయ్య గారికి ఏమో తోటకూర ఫ్రై అనమాట. ఇవన్నీ ఇంకా బట్టలు కూడా ఉతికేసేసాను. ఈరోజు మిషన్ కుట్టే పని ఉంది ఫ్రెండ్స్, అందుకనే చకచకా పనులన్నీ చేసేసి ఇంకా మిషన్ కుట్టే పనికి వచ్చానమాట. సారీ, ఇంట్లోనే కుడుతున్నాను ఫ్రెండ్స్. మా పక్కింటేమో వాళ్ళ అమ్మమ్మ జాకెట్ ఇచ్చింది కుట్టమని, సెట్ అయితే కుట్టించుకుంటాం నీ దగ్గరే కుట్టు అని ఇచ్చిందనమాట. ఇదిగోండి టమాటా పప్పుకి పప్పు అయితే ఉడుకుతుందనమాట. ఇంక చకచకా చేసేసాను ఫ్రెండ్స్ పనులు. వీడియో కూడా పూర్తిగా తీయలేదు, అక్కడక్కడ తీసాను అనమాట. ఇంకా జాకెట్ కుట్టడం లేట్ అయిపోయిందని ముందు పేపర్ కటింగ్ చేశాను ఫ్రెండ్స్. పేపర్ కటింగ్ చేసి ఇంకా పేపర్ క్లాత్ మీద పరిచి కట్ చేశాను. డైరెక్ట్గా క్లాత్ మీద అంటే ఏమన్నా మిస్టేక్స్ వస్తే మళ్ళీ సరి చేయడానికి కుదరదు కదా. ఇగోండి మా అత్తయ్య గారికి తోటకూర ఫ్రై చేసిస్తే అసలు ఆమె తిన్న కూడా తినట్లేదు అనమాట. భలే సతాయిస్తుంది నన్ను. మా వారేమో వర్క్కి వెళ్ళిపోతారు కదా, ఆమెమో నాకు పప్పు చారు కావాలంటుంది, అయ్యేమో తినకూడదు సీమ్ వస్తే ఆమె అయ్యే కావాలని సతాయిస్తా తినట్లేదు. ఇగోండి ఇంక ముందు రోజు నైటే పేపర్ మీద కట్ చేసుకున్నాను అనమాట. కొలతలు పెట్టి జాకెట్ కొలతలతోటి పేపర్ కటింగ్ చేసుకోవాలి స్టార్టింగు, అంత బాగా రాని వాళ్ళు. తర్వాత పేపర్ మీద వేసుకొని క్లాత్ మీద వేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా క్లాత్ మీద పెడితే ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా సరి చేసుకోవడానికి కుదరదన్నమాట. నా బ్లౌజులు అయితే నేను కుడతాను. ఇంతకుముందు ఒకటి అర మా చెల్లిది ఒకటి కుట్టాను, అలా బయట వాళ్ళకి కుట్టాను. కానీ చాలా అయిపోయింది, నాయే కుట్టుకున్నాను అనమాట ఎక్కువగా. ఇంకా చాలా రోజుల తర్వాత బయట వాళ్ళ జాకెట్ ఒకటి కుడుతున్నాను అనమాట. ఎలా ఉండిద్దో చూడాలి ఫ్రెండ్స్. ఇంకా నైటే కటింగ్ అంతా చేసుకుంటున్నాను. పేపర్ కటింగ్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ మా ఇల్లు గల్లామేమో బ్లౌజులు ఇచ్చింది హెమ్మింగ్ చేయమని, ఇంక ఇది కుట్టాలి, ఆ హెమ్మింగ్ చేయాలన్నమాట. ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉంది. పెద్ద వీడియో పెడదామంటే నా ఫోన్లో స్పేస్ ఉండట్లేదు ఫ్రెండ్స్. ఈ 9 సెకండ్ల వీడియో, 8 సెకండ్ల వీడియో పెట్టేసరికి స్పేస్ లేదని చెప్తుంది అనమాట. అందుకనే ఇంకెక్కువ లెంత్ ఉన్న వీడియో పెట్టలేకపోతున్నాను. ఇదిగోండి ఇంకా పేపర్ పరిచి ఇదిగో చాక్ పీస్తో ఇలా గీసుకొని కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. డైరెక్ట్గా దీని మీద వేసి కట్ చేసామనుకోండి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోవడానికి కుదరదు కదా, అందుకని పేపర్తో కట్ చేసుకొని అది దీని మీద వేసి చాక్ పీస్తో గీసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత బయట వాళ్ళ జాకెట్ కుట్టుతున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉండిద్దో చూడాలి. కుట్టాను, వాళ్ళు వేసుకొని చూసి చెప్తే అదొక సాటిస్ఫాక్షన్గా ఉండిద్ది కదా. మన చేతులతో మనం ఏ పని చేసినా కానీ ఆనందంగా సంతోషంగా ఉండిద్ది. చెట్లు పెంచినా కానీ మనం పెంచే చెట్లకు పూలు పూసినా కాయలు కాసినా సంతోషంగా ఉండిద్ది. ఇలాగా బ్లౌజులు కుట్టినా వర్క్ చేసిన అదే శారీస్కి వర్క్ ఏమన్నా మన సొంతంగా మనం కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుంటే ఆనందమే వేరు కదండి. చాలా సంతోషంగా ఉండిద్ది అనమాట. నేనైతే మా వారికి ఎన్నిసార్లు చెప్పాను జాకెట్ కుట్టాను జాకెట్ కుట్టాను అని. మరి వాళ్ళు వేసుకొని చూసి నాకు చెప్తారు అది ఎలా ఉందో, సెట్ అయింది లేనిది అనేది. ఇవన్నీ ఇంకా కట్ చేసి కుట్టుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఎక్కువసేపు ఫోన్ కూడా ఉండట్లేదు ఫ్రెండ్, ఎందుకంటే మా అబ్బాయికి ఎగ్జామ్స్ కదా, మోడల్ పేపర్స్ అవి పంపిస్తారు, ఫోన్లో చూసి చదువుకుంటూ ఉంటాడు కదా. ఎలా కుట్టాను ఏందనేది చూపించడానికి నా దగ్గర ఫోన్ లేదనమాట. ఇది కుట్టేదైనా మా అబ్బాయిని బతిలాడితే తీసాడనమాట వీడియో. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, వాళ్ళకి ఎగ్జామ్స్ అప్పుడు సర్దుకోవాలి కదా. ఈసారి కుట్టేటప్పుడు చూపిస్తాను నేను ఎలా కుట్టాను ఏంటి అనేది, ఈసారి వీడియోలో కుట్టేటప్పుడు చూపిస్తాను అనమాట. ఈ ఫోన్ కొంచెం మంచి ఫోన్ తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ స్టోరేజ్ ఉన్న ఫోన్ తీసుకోవాలన్నమాట. ఈ 9 సెకండ్ల వీడియో పెడితేనే స్టోరేజ్ లేదు స్టోరేజ్ లేదు అని చెప్తుంది. స్టార్టింగ్లో బాగానే ఉండేది, ఉండే కొందికి ఎందుకనో మరి నాకే అర్థం కావట్లేదు. చాలాసేపు కుట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంట్లో పని చేసుకుంటా కుట్టడం కదా, అది కాక ఎక్కువసేపు కూర్చొని కుట్టాలంటే బ్యాక్ పెయిన్ అనమాట. అందుకని చెప్పేసి కుడతానే ఉన్నాను అనమాట. మా అత్తయ్య అయితే చకచక 2 గంటల్లో కుట్టలేవా అని అడిగారనమాట. ఏం చేస్తాం, ఎక్కువసేపు కూర్చొని కుట్టలేక మధ్య మధ్యలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాను అనమాట. మధ్య మధ్యలో చేతి పని చేసుకుంటా ఉన్నాను జాకెట్లు. అచ్చంగా ఒక పని మీదే కూర్చొని కుట్టాలన్నా కష్టమే, అలవాటు లేదు కాబట్టి కుడతా ఉంటే అలవాటు అయ్యిద్ది, స్పీడ్గా కుట్టవచ్చు. నేను ఎప్పుడన్నా ఒకసారి నా జాకెట్ కుట్టుకుంటా కదా, కాబట్టి నాకు అంత అలవాటు లేక చాలా టైం పట్టింది నాకు కుట్టడానికి కూడా. ఏం చేస్తాం, ఇంకా ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక స్పీడ్గా కుట్టడం నేర్చుకోవాలి. ఇది కనుక సెట్ అయితే బాగుండు దేవుడి దయ వల్ల. వాళ్ళే ఇస్తామన్నారు జాకెట్లు, వాళ్ళ చుట్టాలే చాలామంది ఉన్నాయంట. ఈ సెట్ అయితే ఆ అమ్మాయి ఇంకో ఆమె జాకెట్ ఒకటి కుట్టమంది, వాళ్ళ అమ్మాయిది పంజాబీ డ్రెస్ ఒకటి కుట్టమంది అనమాట. సెట్ అయితే ఇంక నేను కూడా మిషన్ కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల సెట్ అయితే బాగుండు అనుకుంటున్నాను. ఇంకా మెల్లగా మోడల్స్ అవి కూడా చూసి నేర్చుకోవాలన్నమాట ఫోన్లో. మనం కష్టపడి సంపాదించుకుంటే ఆనందంగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. హస్బెండ్ మీద ఆధారపడి వాళ్ళని అడిగి వాళ్ళేమో ఇసుక్కొని డబ్బులు లేవు అంటారు. అదే మనం కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుంటే మన దగ్గరే ఉంటాయి, ఏం కావాలన్నా అవి కొనుక్కోవచ్చు అనమాట. మనం కూడా మనీ సేవ్ చేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోనే టైలరింగ్ నేర్చుకొని కుట్టుకొని డబ్బులు దాచుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు కొనుక్కుంటున్నారు అనమాట. అలానే నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోండి కుట్టేశాను. ఇంకా వాళ్ళు వేసుకొని చూసినాక రేపటి నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా ఉంది బ్లౌజ్, సెట్ అయిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.